నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై హమాలీ యూనియన్ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా పిట్లం ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద సివిల్ సప్లై హమాలీల నిరవధిక సమ్మె నిర్వహించారు. ఈ సమ్మెను ఉద్దేశించి సివిల్ సప్లై జిల్లా కోశాధికారి బుర్రెం బాలరాజ్ మాట్లాడుతూ హమాలీ రేట్లు పెంచాలని తేదీ 4 అక్టోబర్ 2024 నాడు సివిల్ సప్లై కమిషనర్తో జరిగిన చర్చల భాగంగా క్వింటాల్కు 26 రూపాయలు ఉన్నటువంటి హమాలీ రేటును 29 రూపాయలకు పెంచుతూ అంగీకరించడం జరిగింది అన్నారు.
స్టార్ట్. నేడు తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై హమాలీ యూనియన్ యొక్క పిలుపు ఆదేశాల మేరకు పిట్లంలోని ఎంఎల్ఎస్ పాయింట్ వద్ద నిరవధిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2.5 నెలల కింద జరిగినటువంటి ప్రభుత్వ ఒప్పందం ప్రకారం జీవోను విడుదల చేయకపోవడం, సంవత్సరం కావస్తున్న హమాలీ రేట్ల పెంచకపోవడం, పెంచినటువంటి రేట్లను కూడా జీవో ఇవ్వకపోవడం చాలా బాధాకరం. నేడు ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి ఈ యొక్క జీవోను ఎంబడే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ యొక్క ముఖ్య ఉద్దేశం, 2 సంవత్సరాలకు ఒకసారి పెరగవలసిన వేతనాలు సంవత్సరం గడిచిపోవస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా సివిల్ సప్లై హమాలీల పట్ల ఒక ముఖ్య ఉద్దేశం వారు పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి హమాలీ యొక్క డిమాండ్లను నెరవేర్చాలని సివిల్ సప్లై హమాలీ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.